ఫోన్ చేస్తే జీతాలు ఇవ్వలేదు అందుకని ఇప్పట్లేదు అన్నారు. అక్క ఫోన్ చేసింది.
హ్మ్.
జీతాలు లేవు అందుకని ఇవ్వట్లేదు అంటుంది.
నా పేరు మాధురి. మా విలేజ్ వచ్చేసి చ- తలసింగి.
కలర్స్
మా పంచాయతీ వచ్చేసి చింతలవీధి పంచాయతీ, అల్లూరి సీతారామరాజు డిస్టిక్.
జిల్లా.
మాకు వచ్చేసి వీక్లీ వీక్లీ వన్స్ కూడా ఒక్కసారి కూడా మంచినీళ్ళు రావట్లేదు. వస్తున్న నీళ్ళు కూడా బురద నీళ్ళే వస్తున్నాయి. సో చాలా ఇబ్బంది అవుతున్నాము మా దగ్గర, అదే తలసింగిలో వాళ్ళైతే, తలసింగి కాలనీ వాళ్ళైతే.
ఓకే.
సో దీనికి హెల్ప్ చేయండి ప్లీజ్.
ఆ తర్వాత మీకు మంచినీళ్ళ పరిస్థితి ఏంటమ్మా?
మాకు మంచినీళ్ళు అంటే అసలు రావట్లేదు. అంటే యూజ్ చేయడానికి వేరే వాటర్ ఉంటుంది, కానీ మరి వాషింగ్కి వాటి అన్నిటికీ ఇబ్బంది అవుతున్నాము.
హుహు. అయితే వాటర్ మొత్తానికి మీకు వన్స్ వీక్లీ కూడా రావడం లేదు.
వీక్లీ కూడా రావట్లేదు, మంత్లీ ఏదో ఒకసారి వస్తుంది అంతే.
హ్మ్. ఈరోజు యాక్చువల్లీ జిల్లా కలెక్టర్ వారు ఆహ్, ఒక ప్రకటన ఇచ్చారు.
ఉమ్.
ఏ మంచినీటి ఎద్దడియే లేదని చెప్పి జిల్లా వ్యాప్తంగా. దాని గురించి మీ స్పందన ఏంటి?
మామూలు నీళ్ళు రావడానికే ఇబ్బంది పడిపోతున్నాం. ఇంక మంచినీళ్ళ కూడా వీళ్ళు తెప్పిస్తారని అసలు నమ్మకమే లేదు.
ఓకే. జిల్లా మొత్తంగా కూడా మంచినీటి ఎద్దడి లేదు. మొత్తంగా కూడా మంచినీరు సప్లై చేశామని చెప్పి రాశారు. మరి దాని గురించి మీరు ఈ విధంగా మాట్లాడుతున్నారు. మరి ప్రభుత్వాలు ఆ విధంగా రాయడాన్ని మీ ఎలా చూస్తున్నారు?
మరి మంచినీళ్ళ కుళాయి ఉంటే మీరు నీళ్ళు కూడా సరిగ్గా రావట్లేదు, ఎందుకండి ఇబ్బంది పడుతున్నామని చెప్తాము. బురద నీళ్ళే వస్తున్నాయి, ఆ నీళ్ళు కూడా సరిగ్గా ఇవ్వట్లేదని అక్కడ ఇక్కడ అక్కడక్కడికి వెళ్ళి మోసుకొని తెస్తున్నాము. ఆ నీళ్ళు వస్తే ఇంత ఇబ్బంది అవసరం లేదు కదా మీకు, ఇలాగ చెప్పాల్సిన అవసరం కూడా లేదు. నీళ్ళు వస్తే మేము చెప్పం కదా, నీళ్ళు వస్తే అందరికీ మంచిదే. మామూలు నీళ్ళు ఇవ్వడమే కష్టంగా ఇస్తున్నారు, వారానికి ఒక్కసారి కూడా సరిగ్గా ఇప్పట్లేదు.
హ్మ్.
మంచినీళ్ళు ఇస్తే ఇంకా అంతకన్నా పుణ్యం. మంచినీళ్ళు మామూలు నీళ్ళు లేకే ఇప్పుడు అక్కడెక్కడెక్కడ అక్కడికి వెళ్ళి మోసుకొని వస్తున్నాము. వారానికి ఒక్కసారి రెండు సార్లు ఇప్పడమే కష్టంగా ఇప్పుతున్నారు.
ఆ బకెట్ ఉంది కదా బొమ్మలోనే ఆ బకెట్.
అదేనైనా ఇలా వస్తుంది, అలా ఆగిపోతుంది ఆ నీళ్ళు కూడా. సౌకర్యం ఇస్తే ఇంకా అంతకన్నా పుణ్యం లేదు.
లక్కమ్మ బిట్టు కూడా వస్తున్నాడంట.
అసలు ఏ నీళ్ళు రాక ఇబ్బంది పడిపోతున్నాము కలర్సింగ్లోని.